నూటికి నూరు శాతం రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరిగిందని వెల్లడించారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy. తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు. సంక్రాంతి తర్వాత రైతు భరోసా అమలుకు సంబంధించి కీలక ప్రకటన చేశారు cm revanth reddy. Rythu Bharosa నిధులను రైతుల అకౌంట్లోకి జమ చేస్తామన్నారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో cm revanth reddy నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రేవంత్ మాట్లాడారు. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో విధి విధానాలు నిర్ణయిస్తామని వెల్లడించారు. మారువేషాల్లో మారీచుడు సుబాహువుల్లాగా బీఆర్ఎస్ బీజేపీ నేతలు మీ వద్దకు వస్తారన్నారు. వారు చెప్పేవి నమ్మకండని తెలిపారు. కేసీఆర్ పాలనలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దిగజారింది. పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ ఏడు లక్షల కోట్ల అప్పులు మిగిల్చిందన్నారు. గతంలో అసెంబ్లీలో ప్రశ్నిస్తే విపక్షాలు అబద్ధాలు చెప్పాయన్నారు. నూటికి నూరు శాతంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల యొక్క అప్పులను రుణమాఫీ చేసిందన్నారు. రెండు లక్షల వరకు వంద శాతం రుణమాఫీ పూర్తయిందని, నూటికి నూరు శాతం రుణమాఫీ చేశామని ధీమాగా వెల్లడించారు cm revanth reddy.
రెండు లక్షల వరకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. రెండు లక్షల రూపాయల వరకు బ్యాంకుల్లో పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ తీసుకున్న వాళ్ళు సంపూర్ణంగా పూర్తి అయిపోయినరు. మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం నూటికి నూరు శాతము రుణమాఫీ చేసినాము.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.